Nandamuri నటసింహం Balakrishna star director Puri Jagannadh combo నిజంగా క్రేజీ. గురువారం బాలయ్య 101వ మూవీగా పూరితో తాజా ప్రాజెక్ట్ పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అరుదైన వీరి కాంబినేషన్తో తెరకెక్కనున్న ఈ చిత్రం ఎలా ఉండబోతుందోననే ఆసక్తి అప్పుడే వీళ్ల ఫ్యాన్స్ మధ్య షురూ అయింది. బాలయ్యను పూరి ఎలా చూపించబోతున్నాడు? ఇప్పటి వరకు యువ హీరోలతో టాలీవుడ్ని ఏలిన జగన్ సీనియర్ హీరోని ఎలా హ్యాండిల్ చేయబోతున్నాడు? Heroine సెలక్షన్ ఎలా ఉంటుంది అన్న రకరకాల ఊహాగానాలు, అంచనాలు తలెత్తాయి. Rocking announcement venture with Nandamuri Balakrishna sir and Bhavya Creations Anand Prasad garu. ముహూర్తం మార్చి 9, రిలీజ్ సెప్టెంబర్ 29 అని పూరి గత నెల 24నే ట్వీట్ చేశాడు. ఇదో పవర్ఫుల్ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ అని తెలిపాడు. ఈ మూవీ షూటింగ్ని 7 నెలల్లో పూర్తి చేసి సెప్టెంబర్ 29న రిలీజ్ చేయాలన్నది మేకర్స్ ప్లాన్. గౌతమిపుత్ర శాతకర్ణి ఈ చిత్రంలో చేసే ఫైట్లు, హీరోయిన్తో వేసే స్టెప్లు, పాడే డ్యూయెట్లు ఎలా ఉంటాయో చూడాల్సిందే. పూరి కొన్నేళ్లు కష్టపడి తయారు చేసిన కొన్ని స్క్రిప్ట్లలో ఈ కథ నచ్చిన వెంటనే బాలయ్య ఓకే చెప్పేశాడట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy Starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.